శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుకసారణుల వృత్తాంతము. ఆ దూతలు కపటవానర రూపములు ధరించి జరిగిన వృత్తాంతమునంతయు గమనించిరి. వారు తమ మనస్సులలో ప్రభుగుణములను, శరణుజొచ్చిన వారిపై ఆయన అపార ప్రేమను ప్రశంసించిరి. భక్తిభావ నిమగ్నులగుట వలన వారు ఛద్మవేషం మరిచి నిజరూపంలోనే రామచంద్రుని స్వభావమును ప్రీతితో కీర్తించసాగిరి. అప్పుడు వానరులు వారిని శత్రుదూతలుగా గుర్తించి బంధించి సుగ్రీవుని వద్దకు తీసుకుని పోయిరి. సుగ్రీవుడు, వానరులారా, ఈ రాక్షసులను అంగభంగం గావించి పంపుడు అని ఆదేశించెను. సుగ్రీవుని మాటలు వినగానే వానరులు వారిని బంధించి సేనల చుట్టూ తిప్పిరి, పెక్కు రీతుల శిక్షించిరి. వారు గట్టిగా అరచుచున్నను వానరులు వారిని వదిలిపెట్టలేదు. అప్పుడు ఆ దూతలు బిగ్గరగా, శ్రీరామునిపై ఆన మా ముక్కు చెవులను కొరకవలదు అని అరిచిరి. వారి అరుపులు విని లక్ష్మణుడు అందరినీ తన యొద్దకు పిలిచెను. నవ్వుచూ జాలిపడి ఆ దూతలను విడిపించెను. పిమ్మట పలికెను, కులఘాతకుడైన రావణునికి ఉత్తరం అందించి చదువుడని తెలుపుడు. ఆ మూర్ఖ రావణునికి దయతో కూడిన నా ఈ మౌఖిక సందేశం వినిపింపుడు. సీతాదేవిని అప్పగించి శ్రీరామునితో సంధి చేసుకొనుము. లేనిచో నీకు ఈ నేల మీద నూకలు చెల్లినట్టు భావించుము. లక్ష్మణుని చరణాలకు ప్రణమిల్లి శ్రీరాముని గుణాలు కీర్తిస్తూ ఆ రాక్షస దూతలు వెంటనే వెళ్ళిపోయిరి. శ్రీరాముని కీర్తిని కొనియాడుచూ వారు లంకను చేరి రావణునికి ప్రణమిల్లిరి. దశముఖుడు ఆ శుకసారణులను పరిహసించుచు ఇట్లనెను, ఓరి శుక, నీ కుశల సమాచారం ఏలు తెలుపవు? మృత్యువుకు చేరువగా ఉన్న ఆ విభీషణుని విషయం వినిపించుము. ఆ మూర్ఖుడు రాజ్యపాలనాధికారమును పోగొట్టుకొని పోయెను. ఇప్పుడు ఈ అభాగ్యుడు యవలలోని పురుగుల వలె అయినాడు. యవలను తిరగల్లో పోసి తిప్పునప్పుడు వాటితో పాటు పురుగులు కూడా నశించెను. అట్లే నరవానరులతో పాటు విభీషణుడు కూడా నశించెను. కాలునిచే ప్రేరితులై వచ్చిన ఆ వానర భల్లూక సైన్యాలను గురించి తెలుపుము. సముద్రుడే దయాహృదయుడై వారిని రక్షించకున్నచో ఆ వానర భల్లూకములను మన రాక్షసులే చంపి భక్షించి ఉండేవారు. నా భయంచే విహ్వల హృదయులైన ఆ తాపసుల గురించి తెలుపుము. మీరు వారిని కలిసినారా? లేక వారు నా యశోవైభవాల గురించి విని మరలి వెళ్ళినారా? శత్రుసేనల తేజోబలముల గురించి ఏల తెలుపరు? ఓరి శుక, నీవు చకితునిగా కనిపించుచున్నావు. దూత వచించెను, ప్రభు, మీరు దయతో ప్రశ్నించిన రీతిగానే నేను తెలుపుడు విషయమును కూడా కోప్పడక ఆలకింపుడు. మీ సోదరుడు విభీషణుడు శ్రీరాముని కలయగానే అతన్ని శ్రీరాముడు లంకారాజ్య పట్టాభిషిక్తునిగా చేసెను. మేము మీ దూతలమని తెలియగానే వానరులు మమ్ము బంధించి మిక్కిలి బాధించిరి. వారు మా ముక్కు చెవులను కొరుకుటకు సిద్ధపడిరి. శ్రీరామునిపై ప్రమాణం చేయుటచే వారు మమ్ము వదిలిరి. మీరు శ్రీరాముని సేనను గురించి అడిగితిరి. ప్రభు, వారి సేనలను వర్ణింప ఎవ్వరికినీ తరము కాదు. ఆ సేనయందలి వివిధ వర్ణములు గల వానరములు భల్లూకములు అసంఖ్యాకములు. వారి ముఖములు భయంకరములు, శరీరములు దీర్ఘములు.
అతి భయానకములు. మన నగరమునకు వచ్చి అక్షకుమారుని హతమార్చి లంకను గాల్చిన వానరుని బలము మిగిలిన వారితో పోల్చినప్పుడు చాలా తక్కువ. వారు కఠినాత్ములు, అసమాన యోధులు, అజేయులు. వారి బలము అపరిమిత గజ బలములతో సమానం. ద్వివిదుడు, మైందుడు, నీలుడు, నలుడు, అంగదుడు, గదుడు, వికటాస్యుడు, దధిముఖుడు, కేసరి, విశఠుడు, శఠుడు, జాంబవంతుడు మున్నగు వారందరూ సాటిలేని పరాక్రమశాలురు. ఈ వానరులందరూ బలంలో సుగ్రీవునితో సమానులు. ఇట్టి వారు ఒకరిద్దరు కాదు, కోట్ల మంది కలదు. వారిని లెక్కించుట అసాధ్యం. అపార బలపరాక్రమములు కలిగి శ్రీరాముని కృపకు పాత్రులైనట్టి ఆ మహాయోధులు ముల్లోకములను కూడా తృణప్రాయముగా చూతురు. దశానన, వారి సేనలకు సేనానాయకులే 18,000 కోట్ల మంది ఉన్నట్లు నేనచ్చటి వారి నోట వింటిని. ఆ సేనలోని ప్రతి యోధుడును మేము జయింపగలవాడే. వారందరూ క్రుద్ధులై మనతో కయ్యమునకు కాలు దువ్వుచున్నారు. కానీ శ్రీరాముడు వారికి ఆజ్ఞలు నొసగలేదు. వారిట్లు పలుకుచుండిరి: ప్రమాదకరమైన మత్స్యములతో, భయంకర సర్పములతో నిండి ఉన్న ఈ మహాసముద్రమును ఒక్క దెబ్బతో శుష్కింప చేయుదుము, లేదా దీని పర్వతములతో నింపెదము, దశాననుని అణిచివేసి మట్టిలో కలిపెదము. వారందరూ సహజముగా కఠినాత్ములు. లంకానగరమును మింగివేయినట్లు వారు గర్జించెదరు, ఘీంకరించెదరు. ఆ వానరులు భల్లూకములు సహజంగా శౌర్య పరాక్రమములకు నిధులు, మహాసమరవీరులు. పైగా వారికి నాయకుడు శ్రీరామచంద్ర ప్రభువు. రావణ, వారితో తలపడినచో కోట్ల కొలది యములు కూడా పరాజితులు కావలసినదే. శ్రీరామచంద్రుని తేజోబల పరాక్రమములు అసమానములు, బుద్ధి వైభవములు అద్భుతములు. వాటిని సహస్రముఖములు గల శేషుడు కూడా వర్ణింపజాలడు. ఒక్క బాణం తోడనే అతడు వందల కొలది సముద్రములను నిర్జలముగా చేయగలడు. అయినను నీతి కుశలుడైన శ్రీరాముడు మీ సోదరుని ఉపాయం అడిగెను. విభీషణుని సూచన మేరకు ఆయన దారి ఇమ్మని సముద్రుని ప్రార్థించుచున్నాడు. ఏలన రాముడు దయాళువు కావున సముద్రుని దండించుటకు పూనుకొనలేదు. దూత పలికిన ఈ మాటలు విని రావణుడు పరిహసిస్తూ బిగ్గరగా నవ్వుతూ పలికెను: ఇంతటి బుద్ధిహీనుడగుట చేతనే అతడు వానరులను తనకు సహాయకులుగా చేసుకొనెను. సహజంగా పిరికివాడు కావుననే విభీషణుని మాటలు విశ్వసించి అతడు బాలుని వలె సముద్రుని వేడుకొనుచున్నాడు. ఓరి మూర్ఖుడా, అతని గొప్పదనం గురించి ఊరక తెగ పొగడుచున్నారేలా? చాలు చాలు, అతని శక్తి బలముల స్థాయి ఎట్టిదో ఇప్పుడు నాకు తెలిసినది. విభీషణుని వంటి భీరువు అతనికి సలహాలనిచ్చెడి వాడైనప్పుడు విజయ వైభవాలు ఎట్లు ప్రాప్తించును? దుష్ట రావణుని మాటలు వినగానే దూతకు కోపం అధికమయ్యెను. ఇదే సరియైన సమయమని భావించి అతడు లక్ష్మణుడిచ్చిన లేఖను రావణునికి ఇచ్చుచు, శ్రీరాముని సోదరుడు లక్ష్మణుడు మీ కొరకై ఈ పత్రమునిచ్చినాడు ప్రభు, దీన్ని చదివినచో మీ మనసు శాంతించును అని పలికెను. మూర్ఖుడైన రావణుడు నవ్వి దాన్ని ఎడమ చేతితో తీసుకుని చదువుము అని మంత్రికి ఇచ్చెను. అతడు చదివెను. ఓరీ శఠుడా, కేవలం బీరములతోడనే నీ మనసును సంతృప్తి పరుచుకొనుచు నీ వంశనాశనం కొని తెచ్చుకొనవలదు.
శ్రీరామునితో వైరం పెంచుకొని నీవు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను శరణుజొచ్చినను వారెవ్వరూ నిన్ను రక్షించజాలరు. అభిమానం వీడి నీ సోదరుడైన విభీషణుని వలె ప్రభు చరణ కమలములకు భ్రమరము కమ్ము. లేనిచో దుష్టుడా, నీవు సపరివారంగా శ్రీరాముని బాణాగ్నికి శలభమయ్యెదవు. లక్ష్మణుని లేఖాంశములు విని రావణుని మనసులో భయాందోళన కలిగెను. కానీ పైకి నవ్వుచు అందరూ వినునట్లు పలికెను. నేలపై పడిన వ్యక్తి ఆకాశం నందుకొనుటకు ప్రయత్నించినట్లు ఈ లఘు తాపసి తన వాచాలతను చాటుకొన్నాడు. అప్పుడు శుకుడు దూత పలికెను, ప్రభు, మీ అభిమానం వీడి లక్ష్మణుని మాటలు సత్యములుగా తలుపుడు. క్రోధం త్యజించి నా పలుకులు వినుడు. శ్రీరామునితో విరోధం మానుడు. అతడు సమస్త లోకములకు అధిపతి అయినను శ్రీ రఘువీరుని స్వభావం మిక్కిలి కోమలం. మీరు ఆయన కడకు వెళ్ళినంతనే ఆ ప్రభువు మీపై కృపచూపును. మీ అపరాధములలో ఏ ఒక్కదానిని కూడా ఆయన తన మనసులో తలపడు. జానకీదేవిని శ్రీ రఘునాథునికి అప్పగించడు. ప్రభు, నా ఈ విన్నపం ఆలకింపుడు. ఇట్లు పలికిన ఆ దూతను దుష్ట రావణుడు కాలితో ఒక్క తన్ను తన్నెను. విభీషణుని వలె అతడును రావణునికి ఒక్క దండం పెట్టి మహాప్రసాదం అనుచు కరుణాళువైన శ్రీరాముని యొద్దకు వెళ్ళి ప్రణమిల్లి అతడు తన కథను వినిపించెను. ప్రభు కృప వల్ల అతనికి నిజస్వరూపం ప్రాప్తించెను. శంకరుడు పలుకుచున్నాడు. నిజస్వరూపమనగా మునిరూపము. భవాని, ఆ శుకుడు మొదట జ్ఞాని అయిన ఒక ముని. అగస్త్యుని శాపం వలన రాక్షసుడయ్యెను. ఇట్లు మునిరూపం లభించుటచే శ్రీరాముని చరణ కమలాలకు మాటిమాటికి నమస్కరించి తన ఆశ్రమానికి వెళ్ళెను. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.